Welcome to Politikos media. ప్రస్తుతం మనం విశాఖలోని ఆర్కే బీచ్ వద్దనున్నాం. సో గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విశాఖ సాగర్ తీరం అంతా కూడా కోతకు గురవుతుంది. మనం చూడొచ్చు ప్రత్యక్షంగా. ఇప్పుడు ఏదైతే సీ పెరల్గా పిలువబడే ఆర్కే బీచ్కి అతి సమీపంలో ఉన్నటువంటి సీ పెరల్ ఇది. ఇక్కడ దారుణమైన పరిస్థితి ఉంది, మనం చూడొచ్చు. ఇదంతా కూడా ఈ ఇటీవల కాలంలో కురిసిన ఈ వర్షాల కారణంగా మొత్తం తీర ప్రాంతం అంతా కూడా దాదాపు కిలోమీటర్ల మేర తీర ప్రాంతం కోతకు గురవుతుంది. మనం చూస్తున్నాం పైన అన్నీ కూడా వెహికల్స్ వచ్చాయి. ఎందుకంటే సందర్శకులు ఎక్కువగా ఈ ప్రాంతానికి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడైతే చాలా తీవ్రమైన పరిస్థితి ఉంది. వాహనాలన్నీ కూడా పైన పార్క్ చేసి ఉన్నాయి. కానీ కింద పరిస్థితి చూస్తే మనం చూడొచ్చు, మట్టి అంతా కూడా మొత్తం ఈ వర్షాలకి కోరుకుపోయినట్టుగా పైన కేవలం ప్లాట్ఫామ్ ఏదైతే పైన పేర్చారో అందంగా ఉంటుందని నడిచే నడక మార్గం, సో ఆ ప్రాంతం మాత్రమే నిలబడింది. కిందున్న మట్టి అంతా కూడా కిందకి పడిపోయి మొత్తం అంతా కూడా కోతకు గురైంది. ఇంతటి దారుణ పరిస్థితి విశాఖ సాగర్ తీరంలో నెలకొంది. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే పర్యాటకులకు చాలా తీవ్ర నిరాశను కలిగిస్తుంది. ఇక్కడికి వచ్చిన వారంతా చూసి అయ్యో విశాఖ ఇంత భయంకరంగా ఉందేంటి, అలలేంటి ఇంత ముందుకు వచ్చేస్తున్నాయి, స్నానం చేస్తే ఏమవుతుంది అనే భయంతో ఇక్కడికి వచ్చిన పర్యాటకులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సీ కూడా చాలా రఫ్గా ఉంటుంది. ఎందుకంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అలాగే అది వాయుగుండంగా మారడంతో సముద్ర తీరం అంతా కూడా చాలా ఉగ్ర రూపంలో కనిపిస్తుంది మనకు. సో అలలన్నీ కూడా ముందుకు రావడం, వర్షం రావడం, ఇవన్నిటితో ఈ తీర ప్రాంతం అంతా కోతకు గురవుతుంది. మనం దాదాపు కిలోమీటర్ల మేర ఈ సాగర తీరం అంతా కూడా కోతకు గురవుతుంది. ఇటీవలే కొన్ని ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్స్ పార్క్ సంబంధించిన పరికరాలన్నీ కూడా, ఆడుకునే పరికరాలన్నీ కూడా కింద పడిపోయి, సో అలా ఒక్కొక్కటి ఈ మనం ఇక్కడ చూడొచ్చు. ఈ ఏదైతే ఈ పిల్లర్ లాంటిది ఉందో ఈ అక్కడ ఆల్రెడీ ఒక బేటేసింది. మరికొద్ది రోజులు కానీ వర్షం కురిస్తే ఇదంతా కూడా పడిపోయే పరిస్థితి ఉంటుంది. సాధారణంగా ఈ ప్రాంతంలో సముద్రంలో దిగి సరదాగా ఆడుకునేందుకు సాయంత్రం వేళల్లో అలాగే పర్యాటకులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. వారు కనుక దీనిపై ఆదమరిచి ఉంటే ఖచ్చితంగా తీవ్ర ప్రమాదమే జరుగుతుంది. సో ఇంతటి ప్రమాదకరమైన పరిస్థితి ఇక్కడ ఉన్న నేపథ్యంలో అధికారులు దీనిపై దృష్టి సారించి దీనికి ఒక పరిష్కారం చూడాలని, ఎందుకంటే నిత్యం వాతావరణ పరిస్థితుల దృష్ట్యా నిత్యం వర్షం పడడం లేకపోతే అలల ఉధృతి పెరగడం జరుగుతూ ఉంటుంది. సో ఇంతటి నేపథ్యంలో ఈ తీర ప్రాంత రక్షణకు సంబంధించి పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సో సార్, మీరు గతంలో వైజాగ్ వచ్చారా? అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
10 ఇయర్స్ బ్యాక్ వచ్చానండి. అప్పటి నుంచి ఇప్పుడు చూస్తే బీచ్ అనేది కనబడట్లేదు. ఇది మామూలు ఒక చెరువు గట్టులా ఉంది తప్ప బీచ్లా అయితే కనబడట్లేదు. ఆ బ్యూటీ మిస్ అయిపోయినాం.
సో ఇప్పుడు ఇటీవల కురిసిన వర్షాలకు మొత్తం బీచ్ ముందువే అంతా కొట్టుకెళ్ళిపోయింది. సో అది చూడగానే మీకు ఏమనిపిస్తుంది?
ఇంకా 10 డౌన్ the line ఇంకా 10 ఇయర్స్ చూస్తే రోడ్డు కూడా కొట్టుకుపోతేమో అనిపిస్తుంది. ఇంకా ఇది చూడడానికి మనం ఇలా వచ్చి రోడ్లో వచ్చి బీచ్ కూడా ఎంజాయ్ చేయలేము. ఇది ఎప్పటికైనా ఇంకా వైజాగ్ థ్రెట్ అనిపిస్తుంది. సేఫ్ ఏరియా కాదనిపిస్తుంది వైజాగ్. సునామీ ఎక్కడో జపాన్లో ఎక్కడో చూసాము. సో వైజాగ్ కూడా ఎనీ టైం ఆ థ్రెట్ ఉండొచ్చు.
అంటే జనరల్గా టూరిస్టులు అంటే చాలా వైజాగ్ బీచ్ అక్కడ కూర్చోవాలి, ఎంజాయ్ చేయాలని ఫీల్తో వస్తారు కదా. సో వీళ్ళు ఇటువంటి చూడగానే ఏమనిపిస్తుంటుంది?
ఇప్పుడు వైజాగ్లో చూస్తే 4-5 బీచెస్ ఉన్నాయండి. అందరూ యాక్సెసిబిలిటీ ఉన్న బీచ్ మీద ఆర్కే బీచ్. ఎవరైనా బస్సెస్ ఫెసిలిటీ ఉంటుంది, ఎనీ టైం రావచ్చు, వెళ్ళొచ్చు. సో అది చాలామంది అందరూ మిస్ అయిపోతారు. సో ఆ బీచ్ ఈవెన్ లోకల్ వాళ్ళు చాలామంది కూడా ఎవరైనా కూడా దానికి ఎకనామికల్ స్టేటస్ ఏం లేకుండా ఎవరైనా వచ్చి కూడా ఎంజాయ్ చేయవచ్చు బీచ్ ఇది. కానీ ఇప్పుడు అది ఎవరు చేయలేరండి. ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చామండి.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తే బాగుంటుంది?
సంథింగ్ ఏదో ప్రొటెక్షన్ అయితే చేయాలి మనం. మనం రీసెంట్గా చూసాము జపాన్లో సునామీ, గ్రేట్ సునామీ వాళ్ళు ఒకటి కట్టినారు ప్రొటెక్ట్ చేయడానికి. అలాంటి ఏమన్నా ప్రికాషన్ మెజర్ తీసుకుంటే సిటీకి కూడా సేఫ్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
హైదరాబాద్ అండి.
సో ఎలా ఉంది సార్ వైజాగ్ బీచ్?
ఇది ఏంటంటే అండి, కొంచెం ఇదంతా కొలిజన్ అవుతున్నట్టుంది. దీనికి సెక్యూరిటీ కొంచెం ఫెన్సింగ్ లాంటివి వాళ్ళని పెట్టేసి మ్యాంగ్రోవ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెట్టుకుంటే బాగుండేది యాక్చువల్గా. దాంతో ఏమవుతుందంటే బీచ్కి సెక్యూర్గా ఉంటుంది.
అవును సార్.
అట్లాంటి సెక్యూరిటీ ఐటమ్స్ అనేది ఇవన్నీ ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం ఉంది ప్రస్తుతానికి. మ్యాంగ్రోవ్స్ ఇట్లాంటివన్నీ ఇక్కడ చేస్తే బాగవుతాయి.
సో మీ అవునవును,
మర అడవులు టైప్ ఉంటాయి కదా ఏవో, అలాంటివన్నీ ఇన్స్టాల్ చేసుకుంటే ఈ కొలిజన్ లేకుండా బాగుంటుంది.
అంటే అలల్ని బ్రేక్ చేసేది.
బ్రేక్ చేసేది కాకుండా ఇది ఏదైతే పర్టికులర్ ఉంటుందో దీన్ని బ్రేక్ అవ్వకుండా నీట్గా పెట్టుకోవచ్చు. అట్లా
సో మీరు ముందు వచ్చారా గతంలో ఎప్పుడైనా?
చాలాసార్లు వచ్చారు.
సో అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది సార్?
అప్పటికిప్పటికంటే డిఫరెన్స్ మనకి చెట్లు అవన్నీ ఉండే ఒకప్పుడు ఉండేని అనుకుంటారు, ఇవన్నీ పోయినాయి అసలు, ఏం లేవు. డైరెక్ట్గా ఇప్పుడు టచ్ అవుతుంది చూడండి. కొంచెం సేఫ్టీ సెక్యూరిటీ మెజర్స్ ఎక్కువ ఉండాలి.
సో ఈ విశాఖ సాగర్ తీరానికి చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల నుంచి కాకుండా ఒరిస్సా నుంచి, అలాగే ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఈ వీకెండ్స్లో ఎక్కువ పర్యాటకులు వస్తూ ఉంటారు. సాధారణంగా ఇక్కడ పరిస్థితులు ఏవి వారికి అంత తెలియకపోవడం వలన ఇక్కడికి వచ్చి సరదాగా సేద తీరుదామని వచ్చి ప్రమాదాల బారిన పడుతుంటారు. ఈ వర్షాకాలం, ఈ వర్షాల నేపథ్యంలో తీర ప్రాంతం అంతా కూడా కోతకు గురయ్యి ఇదంతా కూడా పడిపోతుంది. చాలామంది తెలియక ఈ పైన వాహనాలు పార్క్ చేసుకొని కిందకు వచ్చేద్దామని వస్తుంటారు. అలాంటి టైంలో ఇది మరింత కృంగిపోయే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా జీవీఎంసీ అలాగే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు దీనికి ఒక శాశ్వత పరిష్కారం చూపాలి. ఎందుకంటే ఇలాగే జరుగుతూ ఉంటే ఈ తీరం అంతా కూడా కోతకు గురై మెయిన్ రోడ్ వరకు వెళ్ళిపోయే ప్రమాదం ఉన్న నేపథ్యంలో అధికారులు ఈ కోతను నివారణ చర్యలు అయితే చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.